గణాధిపతయే నమః. మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయోధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకి కోకిలం. ప్రశస్యతు ప్రశస్తవ్యాం సీతాం తాం హరిపుంగవ గుణాభిరామం రామం చ పునశ్చింతా పరో భవత్. వానరశ్రేష్ఠుడైన ఆ హనుమంతుడు ప్రశంసనీయురాలైన ఆ సీతాదేవిని సుగుణాభిరాముడైన రాముని శ్లాఘించి మళ్ళీ ఆలోచనల్లో మునిగిపోయాడు. పరాక్రమశాలి అయిన ఆ హనుమంతుడు క్షణకాలం ఈ విధంగా యోచించి కళ్ళు చెమ్మగిల్లగా సీతను గూర్చి ఇలా అనుకుంటూ విలపించసాగాడు. గురువుల వద్ద సుశిక్షితుడైన లక్ష్మణునకు పూజనీయురాలు రావణుని పత్ని, పూజనీయురాలు రాముని పత్ని, పెద్దల అభిమానాన్ని చూరగొన్నది అయిన సీత ఇలా దుఃఖపీడితురాలై ఉండడం చూస్తే కాలాన్ని అతిక్రమించడం ఎవ్వరికీ సాధ్యం కాదని ఖచ్చితంగా తెలుస్తోంది. గురువుల వద్ద సుశిక్షుడైన లక్ష్మణునకు పూజనీయురాలు రాముని పత్ని, పెద్దల అభిమానాన్ని చూరగొన్నది అయిన సీత ఇలా దుఃఖపీడితురాలై ఉండడం చూస్తే కాలాన్ని అతిక్రమించడం ఎవ్వరికీ సాధ్యం కాదని ఖచ్చితంగా తెలుస్తోంది. రాముని కృత నిశ్చయాన్ని, ధీశాలి అయిన లక్ష్మణుని కర్తవ్య నిష్టను బాగుగా ఎగిరినదవడం చేత రాముని కృతనిశ్చయాన్ని, ధీశాలి అయిన లక్ష్మణుని కర్తవ్య నిష్టను బాగుగా ఎరిగినదవడం చేత వర్షాకాలంలో గంగ పొంగి పొరలుతున్నా కలత చెందనట్లు సీతాదేవి కలవరపాటు చెందడం లేదు. రామునికి దీఠైన శీలము, వయస్సు, ప్రవర్తన, సద్వంశము, ఉత్తమ లక్షణాలు గల సీతకు ఆయనే తగిన భర్త. అదేవిధంగా నల్లని కన్నులు గల ఈ సీత అన్ని విధాలా ఆ రామునికి తగిన భార్య. సరికొత్త బంగారం మల్లే ప్రకాశిస్తూ యావత్తు లోకానికి ప్రీతిపాత్రమైన లక్ష్మీదేవిని పోలి ఉన్న ఆ సీతాదేవిని చూడగానే హనుమంతుడు రాముని స్మరించి తనలో తాను ఇలా అనుకున్నాడు.
విశాలములైన నేత్రాలు సంతరించుకున్న ఈ సీత కోసమే కదా రాముడు మహాబలశాలి అయిన వాలిని, పరాక్రమంలో రామునికి సముడైన కబంధుని సంహరించాడు. దేవేంద్రుడు శంబరాసుని హతమార్చినట్లు సీత నిమిత్తమే కదా రాముడు అరణ్యంలో జరిగిన యుద్ధంలో భయంకరుడు మహాపరాక్రమంతుడు అయిన విరాధుడనే రాక్షసుని వధించాడు. జనస్థానంలో రాముడు ఈమె కొరకే కదా అగ్నిపర్వతం లాంటి బాణాలతో జనస్థానంలో రాముడు ఈమె కోసమే కదా అగ్నిజాల వంటి బాణాలతో భీకర కృత్యాలకు ఒడిగడుతున్న 14,000 రాక్షసులను హతమార్చాడు. భీకర కృత్యాలకు ఒడిగడుతున్న 14,000 రాక్షసులను హతమార్చాడు. ఈ సీత కోసమే కదా సర్వజ్ఞుడైన రాముడు యుద్ధంలో అపరిమిత బలాఢ్యుడైన కరుని మరియు దూషణుడు, త్రిశిరస్సు అనే రాక్షసులను అంతం చేశాడు. సులభంగా పొంద శక్యం కానిది లోకంలో మర్యాద మన్ననలను పొందుతున్నది అయిన వానర రాజ్యాన్ని ఈమె కారణంగానే కదా సుగ్రీవుడు ప్రాప్తించుకోగలిగాడు. సులభంగా పొంద శక్యం కానిది లోకంలో మర్యాద మన్ననలను పొందుతున్నది అయిన వానర రాజ్యాన్ని ఈమె కారణంగానే కదా సుగ్రీవుడు ప్రాప్తించుకోగలిగాడు. విశాలములైన నేత్రాలు గల ఈ సీతాదేవి నిమిత్తమే కదా శ్రీమంతుడు నదీనాదాలకు ప్రభువు అయిన సముద్రుని నేను లంఘించి వచ్చి ఈ లంకా నగరాన్ని అన్వేషించాను కదా. ఈ సీతాదేవి కోసమై రాముడు సముద్ర పర్యంతం వ్యాపించిన భూమినే కాదు, యావత్తు జగత్తును తలక్రిందలు చేసిన సబబేనని అభిప్రాయపడుతున్నాను. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. ఓం నమ శివాయ చ నమ శివాయ. సుందరకాండ 16వ సర్గ ఇంతవరకు 13 వరకు తెలియజేసినాము. తదుపరి 14 నుండి ప్రారంభించము. ఓం శాంతి శాంతి శాంతి.